UTTISHTA CREATIONS YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం కుక్కల పెంపకం, కుక్కల దత్తత. ఈ కుక్కల దత్తత అనేది ఎక్కడి నుంచి వచ్చిందని అంటే, మామూలుగా అయ్యో అవి కూడా ఒక జీవి, దానికి కూడా ఆకలి ఏదో ఉంటాయి, ఆహారం నిద్ర భయం మైథునంచ అని నాలుగు జనానికి, మనుషులకి జంతువులకి సమానం. అందులో జ్ఞానం ఒకటి మనిషిని ప్రత్యేకం చేసింది జంతువు నుంచి అని ఒక శ్లోకం ఉంది. అట్లాగే ఈ ఆహారం అనేది దానికి ముఖ్యం కాబట్టి ఆహారం ఇద్దాం అనుకుంటే, ఈ ఆహారం ఇచ్చేవాళ్ళైనా రెగ్యులర్గా రోజు ఇస్తారంటే వారు వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు, ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఎంగిల్ ఏదైనా ఉంటే పడేసి, చిన్నపిల్లలు ఎంగిల్ చేసి మారం చేసి అక్కడ వదిలేస్తారు ప్లేట్లో, అది తీసుకెళ్ళి కుక్కకు మహా జాలిగా ఇస్తారు. మొన్నాడు మళ్ళీ అది వచ్చి వాకిట్లో నించుంటుంది, అప్పుడు దానికి తిండి ఉండదు. ఇట్లా వీధి కుక్కల్ని ప్రోత్సహిస్తున్నారు. వీధి కుక్కలు ఏం చేస్తాయి, వాటికి ఆకలి ముఖ్యం, ఆకలి తీరడం ముఖ్యం. ఏ దిబ్బ మీద ఉన్నా చెత్త కుండీలో ఉన్నా మెతుకులు ఏరుకు తింటాయి. దాని మూలంగా ఏమవుతుంది, వాటికి రోగాలు వస్తాయి. ఇప్పుడు ఆ రోగాలు ఆ కుక్కల్ని కానీ తాకితే వాటి మూలంగా రోగాలు వస్తాయి. ఇప్పుడు పెంపుడు కుక్కల మూలంగా కూడా మనుషులకు ప్రమాదమే. ఎందుకనంటే కుక్క శరీరం వేరు, కుక్క జీర్ణ వ్యవస్థ వేరు, కుక్క పరిస్థితి వేరు. మనం సీరం టెస్ట్ చేస్తే మనిషి, కోతి, చింపాంజీ, గొరిల్లా, ఒరంగుటాన్ ఇవన్నీ ఒక జాతికి చెందినవైతే, కుక్క, నక్క, తోడేలు ఇవన్నీ ఒక జాతికి చెందినవి. కాబట్టి మనిషి జాతితో ఏ విధమైనటువంటి పోలిక లేనిది కుక్క జాతి. ఆ కుక్కను తీసుకొచ్చి పెంచుకుని మామూలుగా ఏం చేస్తారు, ఎందుకు కుక్కను పెంచుకుంటారంటే మనకుండే కోట్ల కొలది ఆస్తిని అది కాపాడుతుంది అన్న ఉద్దేశంతో. సరే, కుక్కను ఎందుకు కాపలాగా ఉంచుకుంటున్నారు, బాగానే ఉంది. మరి కాపలాగా ఉంచుకున్నప్పుడు కాపలా వాళ్ళు ఎక్కడుంటారు, వాకిట్లో కదా ఉంటారు. కాపలా మనిషిని డైనింగ్ టేబుల్ దగ్గరికి రానివ్వరు, కాపలా కాసే మనిషిని బెడ్రూమ్లోకి రానివ్వరు, మంచం మీద కూర్చోనివ్వరు. కానీ కుక్కకు మాత్రం ఎక్కడ లేని స్వేచ్ఛ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గరికి రావచ్చు, బెడ్ మీద కూర్చోవచ్చు, వాళ్ళతో కలిసి అన్నం తినవచ్చు, వాళ్ళు తింటూ తింటూ దీనికి పెట్టవచ్చు, అది తింటూ తింటూ వీళ్ళకి మిగిల్చవచ్చు. ఇన్ని రకాలు. మీ కుక్క మీకు ముచ్చటే అయితే అయింది. దాన్ని కుక్క మళ్ళీ కుక్క అనంటే మళ్ళీ కోపం, అమ్మో కుక్క పిల్ల అనాలి, దానికి ఒక ముద్దు కూడాను, కుక్క అనకూడదు. మామూలుగా కొంతమంది ఇళ్ళకి వెళ్తే ఏం చేస్తారంటే, అబ్బాయి ఈ కుక్క ఏం చేయదండి అంటారు. భయపడతాం మనం కుక్కను చూసి, వదిలేస్తారు, గొలుసు వదిలేస్తారు. ఏ కుక్క ఏం చేయదు, ఏం చేయనప్పుడు ఎందుకండి దానికి తిండి దండ కదా, ఏదో చేయాలనే కదా కుక్కను పెంచుకోవడం. మీ కుక్క మీకు ముచ్చటైతే మీకు కట్టేసుకోండి, కానీ జనాల మీదకి వదలొద్దు. ఇంకొకటి ఏంటంటే, కుక్కకి ఎంత రుద్ది రుద్ది స్నానం చేయించినా, ఎంత పీరియాడికల్గా వ్యాక్సినేషన్ చేయించినా, దాని సెలైవ నోటి చొంగ కానీ తగిలిందంటే గాయం మీద మనిషికి తప్పకుండా ఇన్ఫెక్షన్ వస్తుంది, తప్పకుండా వస్తుంది, డౌట్ లేదు అందులో. అబ్బే లేదండి మాకు రాలేదని అంటే అది ఆత్మ వంచన. మొన్న ఆవిడ ఏం చేసింది, ఏదో పదార్థం ఎండబెట్టుకుంది, అది కుక్క ముట్టుకుందేమో అని ఆవిడకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే ఎప్పుడు వచ్చింది, వారం రోజుల తర్వాత వీళ్ళు ఆ పదార్థం వండుకు తింటే దానిలో వీళ్ళకి జ్వరం వచ్చింది ఇంట్లో అందరికీ. వస్తే ఓహో, కుక్క ముట్టుకున్న పదార్థం నేను వండాను కాబట్టి మాకు జ్వరం వచ్చింది, కాబట్టి తప్పకుండా నాకు ర్యాబీస్ వస్తుంది, నాకే కాదు నా పిల్లలకి వస్తుంది అని అందుబాటులో ఉన్న పిల్లకి ఇంత విషం ఇచ్చి తాను ఇంత విషం మింగి చచ్చిపోయింది. అంత దూరం ఎందుకు తీసుకొచ్చారు? కుక్క కుక్కే కదా, అది పారేస్తే పోతుంది కదా, ఒక రెండు వందల రూపాయలు పోనీ మూడు వందలు పోనీ ఐదు వందలు, ప్రాణం కన్నా ఎక్కువ కాదు కదా, పారేస్తే పోతుంది కదా. పర్వాలేదండి పర్వాలేదండి కుక్కే కదండి. ఆ అభిప్రాయం ఎందుకు కలిగిస్తున్నారు? కుక్క ప్రేమికులే కలిగిస్తున్నారు. కుక్క ప్రేమికులు అని అంటే కుక్కను పెంచుకోండి, కుక్కను దాని పరిధిలో ఉంచండి, దానికి వేళకు అన్నం పెట్టండి, దానికి కొన్ని దత్తత స్వీకార పద్ధతులని దాని ప్రకారంగా ఈ కుక్కను మేము సొంతం చేసుకుంటాం. దీని పేరు టామీ, జిమ్మీ, చింతకాయ, వేపకాయ ఏదో ఒక పేరు పెట్టండి. పెట్టి ఇది మేము పెంచుకుంటున్నాం, ఫలానా డోర్ నెంబర్ ఫలానా ఇంటి వాళ్ళు దీన్ని పెంచుకుంటున్నాం. దీని మూలంగా ఎవరికైనా ఎటువంటి బాధలు కలిగినా మేము బాధ్యులు అవుతాం, దీని మూలంగా ఎవరికి ఎటువంటి ఆపదలు కాలకుండా మేము హామీ ఇస్తున్నాం అని ఇంత తతంగం ఉంది. అంతేగాని కుక్క అని అంటే అబ్బా చాలా బాగుందండి అనుకోవడం కాదు. ఈ కుక్క మనిషికి చాలా విశ్వాసపాత్రం అని అంటారు, కరెక్టే. కొంతమంది యజమానులు చచ్చిపోతే ఆ కుక్క వాళ్ళ గురించి దిగులు పడి దిగులు పడి దిగులు పడి తిండి మానేసి చచ్చిపోయిన రోజులు కూడా. అలాగే కుక్క మీద మనిషికి ప్రేమ కూడా ఉంటుంది. కుక్క చచ్చిపోతే దాని గురించి దిగులు పడి దిగులు పడి దిగులు పడి రెండు మూడు రోజులు అన్నం మానేసిన మనుషులు కూడా ఉన్నారు. ఈ జంతువుల మూలంగా రెండు ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే వాటి లైఫ్ స్పాన్ చాలా తక్కువ. అంత చిన్న పిల్లని తీసుకొచ్చి మనం పెంచుకుంటే మన కళ్ళ ముందే అది పెద్దదైపోతుంది, చచ్చిపోతుంది. ఆ బాధ, అటాచ్మెంట్, ప్రేమానుబంధం, అటాచ్మెంట్ మూలంగా ఇంట్లో వాళ్ళందరూ జబ్బు పడతారు. రెండోది, వాటిని ఎంత రుద్ది రుద్ది ఎంత తోమి తోమి వాటికి టైంలో వ్యాక్సినేషన్ చేయించి చేసినా వాటి గురించి ఏదైనా సరే మనకు తప్పకుండా ఇన్ఫెక్షన్. కుక్క ఆల్సేషన్ కుక్కను పెంచుకునే వాళ్ళకి తెలుస్తుంది, దాని బొచ్చు అంతా మంచాల మీద, కుర్చీల మీద, సోఫాల మీద పడి ఉంటుంది. అక్కడ కూర్చుంటే ఒళ్ళంతా దురదలు వస్తుంది. ఏంటబ్బా దురదలు వస్తుంది, కుక్క ఎక్కిందా ఇక్కడ? ఎక్కింది. అరే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, కానీ పది మంది రానివద్దు. మీరు కుక్కను ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దు చేసుకోండి, కానీ పది మంది వచ్చేటప్పుడు వద్దండి ఇక్కడ కుక్క ఉన్నది మీకు ప్రవేశం లేదు, మేము దాన్ని ముద్దు చేస్తాం, ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాం అని చెప్పండి. ఇంకొకళ్ళ ఆరోగ్యంతో ఆటలు ఆడుకునే అర్హత వీళ్ళకి లేదు కదా, హక్కు వీళ్ళకి లేదు కదా. కాబట్టి కుక్క పెంచుకోవడం అని అంటే చాలా ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సాటి జంతువు కదా అని అంటే ఏ సాటి జంతువు కుక్క ఒకటేనా? వీధి పక్కన ఒక మనిషి బిడ్డ దొరుకుతుంది. నేను ఒకసారి నాకు ఒక సందేహం వచ్చింది. ఒక పిల్లి పిల్ల తల్లి లేకుండా కనిపిస్తే దానికి ఇన్ని పాలు పోస్తాం సాసరు పెట్టి. ఒక కుక్క పిల్ల తల్లి లేకుండా కనిపిస్తే దాన్ని తీసుకెళ్ళి కట్టేసి మరి పెంచుకుంటాం. మరి ఒక మనిషి పిల్ల తల్లిదండ్రులు లేకుండా కనిపిస్తే రోడ్డు పక్కన దాన్ని తీసి తల తిప్పుకొని వెళ్ళిపోతాం. ఎందుకంటే మనిషి పిల్ల మూలంగా చాలా సమస్యలు ఎక్కువ. కుక్క పిల్లని పెంచుకుంటే చచ్చిపోతే దాని గురించి బాధ ఏం లేదు. రేపొద్దున మనిషి పిల్లని పెంచుకుంటే రేపొద్దున మేము అసలైన తల్లిదండ్రులు అంటూ హక్కుల కోసం ఆస్తుల కోసం ఈ డబ్బు అనేది చాలా పాపిష్టిది. ఎక్కడ ఎట్లా ఇంకొకళ్ళ డబ్బులు మనం చా దోచుకుందామా అనే ఉద్దేశంలోనే ఉంటారు. కాబట్టి మనిషి పిల్లతో ఎవ్వరు పెంచుకోరు. పోనీ వీళ్ళని తీసుకెళ్ళి ఏమైనా అనాథాశ్రమంలో పెట్టి వాళ్ళకు తగు సదుపాయం ఏమైనా కలిగిస్తున్నారా అంటే అది లేదు. ఇప్పుడు మనకు కొన్ని సినిమాలు చూస్తుంటాం, దానిలో ఏంటంటే అనాథగా పెరిగిన పిల్లవాడు సంఘం మీద ఒక రకమైనటువంటి వ్యతిరేకత, ఒక విలన్ని తయారు చేస్తున్నాం సంఘంలో. అందుకోసమని జం జంతువుల మీద ప్రేమ చూపించేవాళ్ళు అనాథ పిల్లల మీద ప్రేమ చూపించలేరా? వీళ్ళు మీ ఒళ్ళో పెట్టుకుని కాపాడక్కర్లా, తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పెట్టండి, వాళ్ళకి నెలకి ఇంత అని ఖర్చు ఇవ్వండి. అయ్యా ఈ బిడ్డకు కావాల్సిన ఖర్చు అంతా మేము భరిస్తాం, వీడికి కావాల్సిన చదువు చెప్పిందండి. ఓ ఎంఏ పిహెచ్డీలు ఎంబీబీఎస్లు చదివించక్కర్లా, ఒక ఇంటర్ వరకు ఒక డిగ్రీ వరకు చదివించి వాడి బతుకు వాడి బతికేలాగా వదిలిపెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ పిల్లవాడికి సమాజం మీద ఒక విధమైనటువంటి కృతజ్ఞత ఉంటుంది. అరే నేను వీధి బాలగా ఉన్నా నా తల్లిదండ్రులు నన్ను వదిలేసినా వీళ్ళు నన్ను దగ్గర తీసి అనాథాశ్రమంలో చేర్చి నన్ను కాపాడారు, నాకు ఒక భవిష్యత్తునిచ్చారు కాబట్టి అని. కానీ కుక్కకి ఇవన్నీ ఏం తెలియవు, కుక్కకి ఇటువంటి సున్నితమైన భావాలు ఏమి ఉండవు. కానీ దానికి తెలిసిందల్లా ఒకటే, తిండి పెడితే కృతజ్ఞత, కాపాడితే కృతజ్ఞత. వాళ్ళ కోసం ప్రాణాలు వదిలిపెట్టుకున్న కుక్కలు కూడా ఉన్నాయి యజమానుల కోసం. సరే, అయితే ఏంటనంటే జంతువుని జంతువులాగే చూడాలి, మనిషిని మనిషిలాగే చూడాలి. మనిషిని జంతువుని ఒకటి చేసి జంతు ప్రేమికులు, మేము జంతు ప్రేమికులు, ఓకే జంతు ప్రేమికులు. మరి మేకలు జంతువులు కాదా? గొర్రెలు జంతువులు కాదా? కోళ్ళు జీవులు కాదా? వీటి మీద ఎందుకు ప్రేమ లేదు? వీటిని ఎందుకు కోసుకు తింటున్నారు? ఒక అమ్మాయిని అడిగితే అమ్మాయి ఏముందంటే, అవునండి అది తింటే పాపం ఉండదు, అది కోసినప్పుడు తింటే పాపం ఉండదు, కానీ కుక్కను కోస్తే దాన్ని తింటే పాపం కాబట్టి దాన్ని కుక్కను కొయ్యకూడదు అని చెప్తాను. ఇది ఎక్కడి సిద్ధాంతం నాకు అర్థం కావడం లేదు. ఏ జీవికైనా బలవన్మరణం అనేది బాధాకరమే, మరి వాటిని ఎందుకు సహిస్తున్నారు, వీటిని ఎందుకు సహించలేకుండా ఉన్నారు? కుక్కల్ని సహిస్తున్నారు, కుక్క మీద ఓ విపరీతమైన ప్రేమ చూపిస్తున్నారు. ఇప్పుడు కుక్క అనేది ఒక స్టేటస్ సింబల్. ఫలానా వాళ్ళు ఇంట్లో కుక్క ఉంది అని అంటే అబ్బో అని చెప్పి వాకిట్లో బోర్డు పెడతారు, కుక్కలు అనేవి జాగ్రత్త అని. అంతే తప్ప ఇక్కడ గొర్రెలు ఉన్నవి జాగ్రత్త, మేకలు ఉన్నవి జాగ్రత్త అని ఎవరు బోర్డు పెట్టారు. ఎందుకంటే దాని మూలంగా ఎవరు భయపడరు కాబట్టి కుక్క మూలంగా భయపడతారు, కుక్క ఉన్న జాగ్రత్త అని పెడతారు. ఆ విధంగా కుక్కను వాళ్ళు వాడుకుంటున్నప్పుడు, వాళ్ళని కుక్క వాడుకుంటున్నప్పుడు ఇతరుల మీదకి వచ్చేట మాత్రం చెయ్యవద్దు. ఎందుకంటే సంఘంలో మనుషులు మనం, ఆ సంఘంలో జీవి ఇతరులను కూడా గమనించాలి. Man is a social animal, సంఘజీవి మనిషి. కాబట్టి నేను ఒక పని చేస్తున్నానంటే దాని మూలంగా ఎవరికైనా అపకారం జరుగుతోందా అనేది గమనించాలి. అపకారం జరుగుతుందంటే దాన్ని విత్డ్రా చేసుకోండి, అటువంటి పనులు చేయవద్దు. ఓహో జంతు ప్రేమికులు అండి, పాపం కుక్కలు తీసుకెళ్ళి చంపేస్తారు అండి, అయ్యయ్యో కుక్కలు తీసుకెళ్ళి చంపేస్తారు అండి.
ఎందుకమ్మా ఏడుపు నాకు అర్థం కాదు, కుక్కను తీసుకెళ్ళి చంపేస్తారా అని. ఎవరు చెప్పారు నీకు కుక్కను తీసుకెళ్ళి చంపేస్తారని? కుక్కను పట్టుకెళ్ళిపోతే చంపేసినట్టేనే లెక్క. మరి మేకను తీసుకెళ్ళి కోసుకుంటున్నారు కదా, అందరు చూస్తున్నారు కదా. ఒక పంటకి ఎన్ని వేల మేకలు దిగుతున్నాయి, జాతరలలో ఎన్ని వేల మేకలు దిగుతున్నాయి, అవి తెలిసి తెలిసి చేస్తున్నదే కదా. మరి అప్పుడేం బాధ లేదా? అప్పుడు అవి జీవులు కాదా? కాబట్టి ఈ కుక్క అనే జీవి ఎప్పుడైతే తోటి మనుషులకు అపకారం కలిగించేది అని తెలిసిందో దానికి కొన్ని పద్ధతుల ప్రకారం దాన్ని దత్తత చేసుకొని కుక్కను ఎప్పుడు ఇంట్లోకి రానివ్వద్దు. దానికి ఒక చిన్న ఏదైనా ఒక కేజీ కట్టండి, ఆ కేజీలో కుక్కను పెట్టండి, వేళకు అన్నం పెట్టండి. అంతేగాని దాన్ని తీసుకొచ్చి ఒళ్ళో పెట్టుకొని బెడ్రూమ్లో పెట్టుకొని రేపు పొద్దున ఆ కుర్చీలో కూర్చోడానికి వేరే వాళ్ళు వస్తారు. వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకంతా దురదలు అంటించి ఎవరు మా ఇంటికి రావద్దండి, మా ఇంట్లో కుక్క ఉంది అని చెప్పడం లేదు కదా, పిలుస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. ఆ కుక్క బొచ్చు కానీ తినే పదార్థాలు కానీ తాగే పదార్థాలు కానీ పడ్డదనుకో, తర్వాత ఎవరు బాధ్యత దానికి ఏదైనా జబ్బు వస్తే? కాబట్టి ఒక జీవి మూలంగా అపకారం అని తెలిసినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా దానికి కొన్ని పద్ధతుల ప్రకారం తీసుకోవాలి, పెంచుకోవాలి. అంతేగాని మేము పెంచుకుంటున్నాం కదా మా ఇష్టం, ఈ మా ఇష్టం అనే మాట అనవద్దు. ఎందుకంటే మనుషులు సంఘజీవులు, సంఘంలో ప్రతి వాళ్ళ పట్ల వాళ్ళ బాధ్యత ఉంటుంది. గడప దాటితే మనం సంఘంలోకి వెళ్తున్నాం. మన ఇంట్లో ఉన్నవరకే మనం స్వతంత్రులం, బయటకు వెళ్తే మనం అస్వతంత్రులం. ప్రతి చోట జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్లో జాగ్రత్తగా ఉండాలి, బస్సు ఎక్కేటప్పుడు జాగ్రత్త, దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కుక్కల్ని పెంచుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏంటనంటే మనుషులు ఓ తెగ జాలి బాధ చూపించేసి మరి తోటి మనుషుల మీద జాలి లేదు, వాళ్ళకి అంత అన్నం పెడితే తినేసి వెళ్ళిపోతారు కదా, వాళ్ళ వాకిట్లో కూర్చోబెట్టి కట్టేయక్కర్లేదు కదా, తినేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇంత ఫీజు కట్టి స్కూల్లో చేర్పిస్తే వాళ్ళు చదువుకుంటారు, రేపొద్దున వీళ్ళకి అండదండగా ఉంటారు. ఉండకపోయినా ఒక బాలుణ్ణి ఒక బాలుణ్ణి క్రిమినల్ కాకుండా కాపాడాము అన్న తృప్తి అయినా ఉంటుంది. అది లేదు. కుక్కల దగ్గరికి వచ్చేసరికి ఎక్కడ లేని జంతు ప్రేమ, అబ్బా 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 అబ్బా, అయ్యయ్యో కుక్కలను చంపేస్తారండి, అయ్యయ్యో కుక్కలను చంపేస్తారండి, అయ్యో వాటికి బాధ కదండి. మరి మనుషులు చచ్చిపోతుంటే బాధ లేదా? తిండి లేక ఎంతమంది చచ్చిపోతున్నారు? వీధి కుక్కలు. వీధి కుక్కలకి ఏంటనంటే ముందే చెప్పుకున్నాం, వాటికి సరైన తిండి దొరకదు. ఏదో ఆకలేసినప్పుడు వెళ్ళి ఏదో ఏ దిబ్బ మీదన మెతుకులు ఏరుకుని తింటాయి. తిన్నప్పుడు ఏమవుతుంది, వాటికి తప్పకుండా రోగాలు వస్తాయి. రోగాలు వస్తే ఆ వీధి కుక్కలను ప్రేమిస్తున్నామని దాన్ని తీసుకెళ్ళి దాన్ని ముద్దు చేసి వీధి కుక్కలకు అన్నం పెడదామని అంటే అది ఒకరోజు తినేసిపోతుంది, మొన్నాడు మళ్ళీ తయారవుతుంది. ఇక్కడ నాకు అన్నం దొరుకుతుంది కాబట్టి ఇక్కడ వెళ్ళి నేను తయారవుదాం, వాళ్ళు ఎట్లాగైనా పెడతారు. ఇట్లా అలవాటు అయిపోయింది అనుకో, ఆ కుక్క కొంచెం కొంచెంగా చెట్టు నీడగా ఉన్నవాడి కథలాగా కొంచెం కొంచెంగా లోపలికి కొంచెం కొంచెంగా లోపలికి వచ్చి ఇంట్లో మెంబర్ అయిపోతుంది. కాబట్టి వీధి కుక్కల మీద జాలి చూపించడం, వీధి కుక్కల వాటికి వేరే ఒక చోటు పెట్టండి, ఒక కుక్కల పెంపకం కేంద్రం పెట్టండి. అందులో తగిన జాగ్రత్తలు తీసుకున్న వెటర్నరీ స్పెషలిస్ట్ ఉంటారు. వాళ్ళకి అప్పగించి ఏమీ లేదు, ప్రతి చోట మీరు దేని గురించి జాగ్రత్త తీసుకుంటే దానికి కావాల్సిన డబ్బులు అక్కడ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు సమస్తం. దాని తిండి కానీ, దాని మందులు కానీ, దానికి కావాల్సినటువంటి సమస్తమైన సౌకర్యాలు వాళ్ళు కలిగిస్తారు. అంతేగాని దాని నుంచి ఒళ్ళో పెట్టుకుని ఫోటోలు తీసుకుని అబ్బబ్బబ్బా మేము చూడండి జంతువులు ఎంత ప్రేమించేస్తున్నామో అని అంత ఎగ్జిబిషన్ అక్కర్లేదు. జంతువులకు కావాల్సింది ఇంత తిండి అంతే. అది సమకూరిస్తే ఏమీ లేదు, కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని తీసుకెళ్ళి ఒక జంతు సంరక్షణశాలలో పెడితే అది పెరుగుతుంది. సరే, ఇంకా ప్రకృతి ధర్మం మనుషులే పోతూ ఉంటారు, జంతువులు కూడా ఆ కాలధర్మం చెందుతాయి. చెందితే వాటిని తీసుకెళ్ళి సమాధి చేయడం ఏదో ఒకటి చేస్తారు. చేసిన తర్వాత సరే వాటికి ఒక తర్పణం వదిలి దండం పెడితే పోతుంది. అంత తప్ప జంతు ప్రేమికులం కదా అని పక్క వాళ్ళ మీద వదిలి వాళ్ళకు రాబీస్ అంటించి వీళ్ళు రాబీస్ అంటించుకొని ఎందుకు వచ్చిన బాధ ఇదంతా? కాబట్టి ఎంతవరకు ప్రతిదానికి అతి సర్వత్ర వర్జేయత్, అతి ఎక్కడ పనికిరాదు. ఎంతవరకు కుక్కను కుక్కలాగే చూడాలి, మనిషిని మనిషిలాగే చూడాలి, ఏ ఉద్యోగం వాళ్ళని ఆ ఉద్యోగంలాగే చూడాలి. వాళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటే రేపొద్దున వాళ్ళు మన నెత్తి మీదకి ఎక్కుతారు, వద్దు. కాబట్టి ఏంటనంటే మంచిదే, తోటి జీవి పట్ల అభిమానం మంచిదే, కానీ దానికోసమని ఇంకొకరిని ఇబ్బంది పెట్టి ఇంకొకరిని బాధ పెట్టి సమాజంలో ఇటువంటి నష్టాలు కలిగించవద్దు. కాబట్టి మీరు జంతు ప్రేమికులైతే మంచిదే, ప్రేమించండి, ప్రేమించండి. ప్రేమించినప్పుడు మీరు జంతువులను ప్రేమిస్తున్నంటే సాటి మనిషిని కూడా ప్రేమించండి, అవసరంలో ఉన్న మనిషిని కూడా ఆదుకోండి. జంతువునే నేను ప్రేమిస్తానండి, మనిషిని నేను ప్రేమించాను, మీకు అక్కర్లేదు. ఏదో ప్రతిదానికి ఇంత డబ్బులు కావాలి, ఆ డబ్బులు కట్టేస్తే ఆ మనిషి పెరుగుతాడు, ఆ డబ్బులు కట్టేస్తే జంతువు పెరుగుతుంది. అంతేగాని మేము జంతు ప్రేమికులం అని మెళ్ళో బోర్డు వేసుకుని మేము జంతు ప్రేమికుల సంఘానికి ప్రెసిడెంట్ నేను, సెక్రటరీ నేను అని తగిలించుకొని బోర్డు తగిలించుకొని తిరగక్కర్లే. ఏదైనా సరే గుప్తంగా చేయాలి, అపూర్వమైనటువంటి ఫలితం దొరుకుతుంది. అంతేగాని పబ్లిసిటీ కోసం చేయవద్దు దేన్ని కూడా. దయచేసి ఎవరు ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనం సంఘజీవులం కాబట్టి సంఘంలో ఇంకొకళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి పనులు మనం చేయకూడదు. ధన్యవాదములు.